తెలంగాణలో రివర్స్ పాలిటిక్స్ నడుస్తున్నాయన్నారు కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి. రుణమాఫీపై ప్రకటనలు చేసే kcr అసెంబ్లీకి ఎందుకు రారు అని ప్రశ్నించారు. 10 ఏళ్ల పాటు ప్రజలను పట్టించుకోని kcr ప్రతిపక్ష నేతగా మారిన తర్వాత కూడా అసెంబ్లీకి రావడం లేదన్నారు.
ఎక్కడైనా ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీ సమావేశాలు పెడితే ప్రతిపక్ష నాయకుడు పద్ధతి ప్రకారం అసెంబ్లీకి అటెండ్ అవుతాడు. ఇది సిస్టమ్. కానీ ఇక్కడేం జరిగింది? ఇక్కడ విచిత్రం ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈయన వస్తాడో రాడో కమ్సకమా ఒక అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆహ్వానించారు. ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు kcr గారు మీరు అసెంబ్లీకి రండి, ఏమైనా ఇష్యూస్ ఉంటే మాట్లాడదాము. మీరు పేపర్లలో టీవీలలో రైతు రుణమాఫీ మీద మాట్లాడుతున్నారు. మీరు ఎందుకు అసెంబ్లీలో ఇవన్నీ మాట్లాడరు? మీరు టీవీలలో ఎందుకు మాట్లాడతారు? పేపర్లలో ఎందుకు మాట్లాడతారు? మీరు అసెంబ్లీలో మాట్లాడొచ్చు కదా. దీనికి జవాబు ముందు చెప్పండి. ఎక్కడైనా ప్రతిపక్ష నాయకుడు అడగాలి ముఖ్యమంత్రి గారిని, ప్రతిపక్ష పార్టీగా మీరు ఏం అడగాలంటే అసెంబ్లీ సమావేశాలు పెట్టండి, చర్చ చేస్తాము అని ప్రతిపక్ష నాయకుడు అప్పీల్ చేయాలి. ఇక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ అసెంబ్లీ పెడుతున్నది, మీరు రండి అని రివర్స్లో అడగాల్సి వస్తున్న పరిస్థితి ప్రతిపక్ష నాయకుడు రాజకీయాలు తయారు చేసి పెట్టిండు తెలంగాణ రాష్ట్రంలో.